Rajamouli గారు, జనరలీ జరిగేటువంటి pre release event or audio రిలీజ్లో లాగా కాకుండా ఏదో సంథింగ్ సెపరేట్ డిఫరెంట్గా మీరు లాంచ్ చేయబోతున్నారు. ఏమైనా గెస్ చేస్తారా? ఎనీ గెసెస్? మీరు ఏం లాంచ్ చేయబోతున్నారు? మీకు త్రీ ఆప్షన్స్ ఇస్తాం, మీరు ట్రై చేయండి.
మిమ్మల్ని హీరోయిన్గా అయితే లాంచ్ చేయట్లేదు, అది డెఫినెట్.
అది చాలా కష్టం లేండి, it's okay, వదిలేసేయండి, ఈ జన్మకింతే. ఇక్కడ మీరు ఏదో లాంచ్ చేస్తున్నారు, what is it? C D, pen drive ఇవి కాకుండా.
తెలియట్లేదు, నిజంగా తెలియట్లేదు.
Okay, you give up.
Give up.
మరి తీసుకొచ్చేయండి. రాజమౌళి గారు ఏం లాంచ్ చేస్తున్నారో చూద్దాము. ఒక చిన్న surprise.
Prasad Multiplex first day morning show eight forty five July seven Ninnu Kori.
First టికెట్ని launch చేశారు ఆఫ్ Ninnu Kori Rajamouli గారు. అండ్ రాజమౌళి గారు, మీకు బాగా ఇష్టమైన సీట్ అంట. మీరు జనరలీ అక్కడ ఏ ఫిఫ్టీన్లోనే కూర్చుంటారు and you like watching it at Prasad's. So అందుకని ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్ని మీ చేతే లాంచ్ చేయించేసాం. సో చూస్తారు కదా.
Thank you, thank you, thank you very much. Definitely అది ఫిక్స్డ్, అది ఫిక్స్డ్ ప్రోగ్రామ్. ఏదో టికెట్ తీ ఇచ్చినట్టు ఇచ్చి తీసుకెళ్ళిపోయారు, మరి దారుణం అసలు. టికెట్ ఇస్తామన్నారు. ఓకే.